ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాము. ఉదయించిన నాట్యం కథ పేరు. అది చెన్నైలో లయోలా డిగ్రీ కాలేజీ ఆవరణ. లక్ష్మి కాలేజీలో మొదటి రోజు భయం భయంగా అడుగు పెడుతుంటే సుడిగాలిలా ఒక కారు ఆమె దగ్గరలో వచ్చి ఆగింది. బ్రాండెడ్ దుస్తులు వేసుకుని దర్జాగా ఉన్న ఒకతను కారు దిగాడు. అతని కారు వస్త్రధారణ అతను శ్రీమంతుల బిడ్డ అని చెప్పకనే చెబుతున్నాయి. కారు కమర్షియల్లో లాగా అమ్మాయిలు షాకులో ఉండిపోయారు. లక్ష్మి మాత్రం ఇవేవీ పట్టనట్లు తల వంచుకుని క్లాస్ రూంలోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపట్లో అతను లక్ష్మీ క్లాస్ రూంలోనే ప్రత్యక్షమయ్యాడు. అతనితో పరిచయం కోసం క్లాసులోని వారు ఆసక్తి కనబరచడం ఒక కంట గమనిస్తూనే ఉంది. ఒక నెల అయ్యాక ల్యాబ్ గ్రూపులు ప్రకటించారు. మొదటి రోజు ఫిజిక్స్ ల్యాబ్కు వెళ్ళిన లక్ష్మికి అతను తన బ్యాచ్మేట్గా ఎదురయ్యాడు. నా పేరు శిరీష్ అని అతను పరిచయం చేసుకుని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. దానికి ఆమె సమాధానంగా చిన్న నవ్వు నవ్వి తన పేరు చెప్పి ఆ తరువాత ల్యాబ్ ప్రయోగాన్ని అమర్చడంలో మునిగిపోయింది. న్యూటన్ గారి మూడో సూత్రం ప్రయోగం విఫలమైంది అన్నాడు అతను అకస్మాత్తుగా. ఆమెకు అర్థం కానట్టు అతని వైపు తిరిగి చూసింది. అంటే నేను షేక్ హ్యాండ్ ఇస్తే మీరు ప్రతిగా షేక్ హ్యాండ్ ఇవ్వలేదుగా, ఆయనేమో చర్యకి ఒక సమానమైన ప్రతిచర్య ఉంటుంది అని చెప్పారు అంటూ గొనిగాడు. దానికి ఆమె అతని వైపు సీరియస్గా ఒక చూపు విసిరింది. అసలే విశాలమైన కళ్ళేమో ఆమె కళ్ళు పెద్దగా చేసి అతని వైపు చూసేసరికి అతని నోటి వెంట మాట రాలేదు. మనం ఈరోజు చేయాల్సింది న్యూటన్ గారి కాంతి సూత్రానికి సంబంధించిన ప్రయోగం అని చెప్పి ఆమె ప్రిజం అమర్చిన ముగించింది. చూడండి, కాంతి ప్రిజం గుండా వెళ్ళి ఈ తెర మీద ఇంద్రధనస్సు రంగులు కనిపిస్తున్నాయా అని అడిగింది. అవును, ఎరుపు, ఆకుపచ్చ, నీలం మూడు రంగులు కనిపించాయి అన్నాడతను ఉత్సాహంగా. ప్రయోగం చేయడం ఆపేసి ఆమె అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. మరునాడు కెమిస్ట్రీ ల్యాబ్లో కూడా లక్ష్మికి అతనే ఎదురయ్యాడు. మళ్ళీ మీకు నేనే బ్యాచ్మేట్ అని నన్ను తిట్టుకోకండి, మన తల్లిదండ్రులు చేసిన పొరపాటు ఇది అన్నాడు అతను. ఏమిటా పొరపాటు అన్నది ఆమె సందేహంగా. అదే మన ఇద్దరి పేర్లు పక్కపక్కనే పెట్టడం, అందుకే ఒకే బ్యాచ్లో ఉన్నాం అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆమె కూడా అతనితో పాటు ఇబ్బందిగా నవ్వింది. ల్యాబ్ అయిపోగానే లక్ష్మి గారు కాఫీకి వెళ్దామా అని సంకోచంగా అడిగాడు.
తప్పకుండా, కెమిస్ట్రీ ల్యాబ్ కదా, కాఫీ రసాయన నామంతో అడగండి. అలాగే వెళ్దాం అంది. కాఫీకి రసాయన నామం ఏమిటి? అయినా కాఫీలో బోలెడు రకాలు ఉన్నాయి, దేనికని చెప్పాలి అని అతను బుర్రగోక్కున్నాడు. అలా ఒక వారం రోజులు గడిచిన తరువాత ఒకరోజు లక్ష్మికి కాలేజీకి వస్తుంటే అతను కారు ఆపి లిఫ్ట్ అడిగాడు. పర్లేదని లక్ష్మిని తప్పించుకునే ప్రయత్నం చేసింది. ప్లీజ్ త్వరగా ఎక్కండి, వెనక వాహనాల వాళ్ళు హారన్ మోగిస్తున్నారు అని బ్రతిమాలాడు. ఇంకా తప్పదన్నట్టు ఆమె కారు ఎక్కి కూర్చుంది. మీరు రోజూ కాలేజీకి కష్టపడి నడిచి రావడం ఎందుకండి? మీ ఇల్లు ఎక్కడో చెప్తే నేను మిమ్మల్ని రోజూ పికప్ చేసుకుంటాను అన్నాడు. చూడండి, మీరు అందరితో ఎలా ఉంటారో నాతో కూడా అలానే ఉండండి. నా మీద ఎవరూ సానుభూతి చూపడం నాకు ఇష్టం ఉండదు అని ఆమె కోపంగా చెప్పింది. ఆ సమాధానానికి గతుక్కుమన్న అతడు, క్షమించండి, నా ఉద్దేశం మిమ్మల్ని కించపరచాలని కాదు, మీకు సహాయం చేద్దామని సంజాషిగా అన్నాడు. సారీ, నేను కొంచెం తొందరపడ్డాను. అపరాధ భావం ఆమె కళ్ళల్లో కనిపిస్తోంది. ఒక నిమిషం నిశ్శబ్దం తరువాత అన్నాడు, నేను కాఫీ రసాయన నామం చెబితే నాతో కాఫీకి వస్తావా? ఏమిటో చెప్పండి ముందు అంది ఆమె చిన్నగా నవ్వి. Cobalt iron. దాన్ని విశదీకరిస్తే కాఫీ అన్నాడు. దానికి ఆమె గట్టిగా నవ్వి, మీ లాజిక్ బాగుంది, సరే రేపు వెళ్దాంలేండి అంది. మరునాడు ఇద్దరూ కాలేజీ క్యాంటీన్లో కలిశారు. మీకు నాట్యం అంటే చాలా ఇష్టం అనుకుంటా అతను మొదలుపెట్టాడు. దానికి ఆమె కళ్ళల్లో ఒక మెరుపు మెరిసింది. మీకెలా తెలుసు అని అడిగింది. మీ వర్క్ బుక్లో జయంతి గారి ఫోటో చూసి ఆవిడ గురించి తెలుసుకున్నాను. క్యాన్సర్ని నృత్యంలో అధిగమించారని తెలిసి ఆశ్చర్యపోయాను అన్నాడు అతను. అవునండి, నాకు ఆవిడంటే చాలా అభిమానం. ఎప్పటికైనా ఆమె వద్ద నృత్యం నేర్చుకోవాలని నా కోరిక అంది. మీ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నాడు శిరీష్ నవ్వుతూ. కానీ అది అంత తొందరగా నిజం అవుతుందని ఆమె అనుకోలేదు. మరునాడు కాలేజీ పూర్తవగానే అతను ఆమెని అనుసరించి వచ్చాడు. లక్ష్మీ గారు, మీకు ఒక శుభవార్త. జయంతి గారు ఎక్కడ ఉంటారో తెలిసింది. ఆవిడతో మాట్లాడి మీ అపాయింట్మెంట్ ఖాయం చేశాను. సాయంత్రం ఐదు గంటలకు వస్తారా అన్నాడు.
ఆనందం, తడబాటు, సంశయము అన్ని భావాలు కాలగలిసిన ఆమె ముఖం చూసి మళ్ళీ అన్నాడు, చాలా కష్టపడి ఆవిడ అపాయింట్మెంట్కి సంపాదించాను, ప్లీజ్ కాదనకండి. ఆమె చివరకు ఒప్పుకుంది. ఇద్దరూ కాసేపట్లో ఆవిడ దగ్గరకు చేరుకున్నారు. జయంతి గారిని కలిసిన లక్ష్మి ఆనందం పట్టలేకపోయింది. కొద్దిసేపు ఆమెతో మాట్లాడిన తరువాత జయంతి గారు లక్ష్మి పట్టుదల, సంకల్పం చూసి ఆమెకు నాట్యం నేర్పడానికి అంగీకరించారు. అంతేకాదు, ఆమె రోజు ప్రయాణం చేయనవసరం లేకుండా ఒక ఆప్ సహాయంతో ఆమె ఇంట్లో నుండే సాధన చేసే వీలు కల్పించారు. తిరుగు ప్రయాణంతో శిరీష్కు లక్ష్మి ఎన్నోసార్లు కృతజ్ఞతలు చెప్పుకుంది. ఏం చేసి మీ రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు అంది. దానికి శిరీష్ నవ్వుతూ వెంటనే అన్నాడు, అమ్మయ్య, మీరు అలా అడుగుతారా లేదా అని ఎదురు చూస్తున్నా. నిజంగా మీరు చేయగలిగే సహాయం ఒకటి ఉందండి. నాకు ఎరుపు, పచ్చ, నీలం, తెలుపు, నలుపు రంగులు తప్ప మిగతావి అర్థం కావు. దాన్ని వర్ణ అంధత్వం అంటారు మన సైన్స్ భాషలో. మన ఫిజిక్స్, కెమిస్ట్రీ రెండు ల్యాబ్లలోనూ ఫలితాలు సరిచూడాలంటే అన్ని రంగులు తెలియాల్సిందే. ఈ సంవత్సరం ప్రాక్టికల్స్ పరీక్షకి మీరు ఏమి అనుకోకుండా నాకు రంగుల విషయంలో సహాయం చేస్తారా అన్నాడు. దానికి ఆమె నివ్వెరపోతోంది. ఇలాంటి లోపం ఎవరికైనా ఉంటుందని నాకు అసలు తెలియదు. మీరు మొదటి రోజు మూడు రంగులే చెబితే అర్థం కాలేదు. ఇప్పుడు అర్థమైంది సుమా. అలాగే తప్పకుండా, మీరు చేసిన సహాయం ముందు ఇదెంత అని. లోపం లేని మనిషి ఎక్కడ ఉంటారండి? కొందరికి పైకి కనిపించే లోపం అయితే కొందరికి కనిపించని లోపం అంతే అన్న అతని సమాధానం ఆమెకు ఎక్కడో గుచ్చుకున్నట్లు అనిపించింది. వారిద్దరి మధ్య ఆ రోజు చిగురించిన స్నేహం తరువాతి మూడు సంవత్సరాలలో మరింత బలపడింది. దానితో పాటే లక్ష్మికి నృత్యం మీద పట్టు కూడా బలపడుతూ వస్తోంది. డిగ్రీ చివరి సంవత్సరం చివరి రోజు చెన్నైలో మెరీనా బీచ్లో లక్ష్మి, శిరీష్ ఇసుక తిన్నెల మీద కూర్చుని ఉన్నారు. అప్పుడే అస్తమిస్తున్న సూర్యకిరణాలు పడి సముద్రపు నీరు బంగారపు వర్షంలో మెరుస్తోంది. అప్పుడు అతను ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని భావోద్వేగంతో అన్నాడు, ఆ సముద్రం మీద సూర్యకిరణాలు పడి ఆ సముద్రానికి మరింత వన్నెని తీసుకొస్తాయి కదా, అలాగే నువ్వు కూడా నా జీవితంలోకి వచ్చి ఒక కొత్త వన్నెని తీసుకొస్తావా? జీవితాంతం నాకు తోడుగా ఉంటావా అని అడిగాడు. దానికి లక్ష్మి ఉదాసీనంగా అంది, రథం లేనిదే నడవలేని అరుణుడికి వేగాన్ని కోరుకునే విశాలమైన సముద్రానికి పొంతన ఎలా కుదురుతుంది అంది. అందం, ఆస్తి, అర్థం చేసుకునే మనసు అన్నీ ఉన్న నిన్ను జీవితాంతం ఆశపడితే అది అత్యాశే అవుతుంది. ఒక కంట బలవంతంగా జారిన కన్నీటి బొట్టును తుడుచుకుంటూ అంది లక్ష్మి.
దానికి శిరీషు ఆమె ఆమె భుజం మీద చేయి వేసి దగ్గరగా జరిపి ఆమె కళ్ళలోనికి సూటిగా చూస్తూ అన్నాడు. ఆస్తి, శరీరం అమ్మా నాన్నలు ఇచ్చింది. దానికి మన గొప్పదనం ఏముంది? వ్యక్తిత్వం ఒకటి మనిషి సంపాదించుకునేది. ఎవరి మీద ఆధారపడిన నీ ఆత్మగౌరవం, దేనికైనా దేనినైనా సాధించాలన్న నీ పట్టుదల, ఇవే నన్ను బాగా ఆకర్షించాయి అన్నాడు శిరీష్. చిన్నప్పటి నుండి నీ కష్టం తెలియకుండా పెరిగాను. నా చుట్టూ ఎప్పుడూ నన్ను పొగిడేవారు, నా డబ్బు ఆశపడ్డవారే ఉండేవారు. నీ పరిచయం తరువాత నాకు నీ జీవితం విలువ తెలిసింది. ఒక లక్ష్యం ఏర్పడింది అన్నాడు శిరీష్. దానికి ఆమె చూపు కిందకు తిప్పుకొని అంది, ఈ ఆకర్షణ జీవితాంతం నిలుస్తుందా? నువ్వే అన్నావు కదా నాకు ఆత్మగౌరవం ఎక్కువని, అందుకే చెప్తున్నాను. నీకు తెలుసు కదా నా ఆశయం, బాధ్యత ఏమిటో. నా లక్ష్యాన్ని చేరటానికి కనీసం మూడు సంవత్సరాలు పట్టవచ్చు, ఇంకా ఎక్కువైనా పట్టవచ్చు. నా మాట విని నువ్వు అన్ని విధాలా నీకు సరితూగే అమ్మాయిని పెళ్లి చేసుకో అంది లక్ష్మి శిరీష్తో. శిరీషు ఒక నిమిత్తం మాట్లాడలేదు. తుఫాను ముందు వచ్చే ప్రశాంతత ఏమో. మూడు సంవత్సరాల తర్వాత అది పాండిచ్చేరి వద్ద విల్లే ఆశ్రమం భిన్నమంలో ఏకత్వం ధ్వనించే స్థలం. ప్రపంచం నలుమూలల నుండి అరవై దేశాల వారు ఒకే కుటుంబంగా నివసిస్తున్న గ్రామం. అందులో ప్రశాంతమైన ప్రకృతి ఒడిలో హరివల్లు ఆశ్రమం. ఆశ్రమం వ్యవస్థాపకుడు శిరీషు ఒక చిన్న పిల్లాడి తల్లిదండ్రులతో కోపంగా మాట్లాడుతున్నాడు. చూడండి, మీ అబ్బాయి సాటి పిల్లలను అవహేళన చేశాడని మరొక ఫిర్యాదు వస్తే ఆశ్రమంలో నుండి తీసేయవలసి వస్తుంది. మా ఆశ్రమంలో మామూలు పిల్లలు, దివ్యాంగులు అందరూ కలిసే పెరుగుతారు. అన్ని అవయవాలు సవ్యంగా ఉన్న పిల్లలు దివ్యాంగులను చూసి వారి పట్టుదల, ఆత్మస్థైర్యం నేర్చుకోవాలి. మీ పిల్లాడికి వారితో ఉండవలసిన అవసరం ఉంది, కానీ వారికి మీ పిల్లాడితో ఉండవలసిన అవసరం లేదు అని వార్నింగ్ ఇచ్చాడు. అంతలో అతనికి ఫోన్ కాల్ వచ్చింది. అతను మీటింగ్ ముగించుకుని చిదంబరం బయలుదేరాడు. చిదంబరం నటరాజ ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నాట్య ప్రదర్శన జరుగుతుంది. కొద్దిసేపటికే లక్ష్మీ నాట్య ప్రదర్శన ప్రారంభమైంది. అందమైన హావభావాలతో, లయబద్ధమైన ముఖ కవలికలతో అలరిపు పాటకు నృత్యం చేసి అలరించింది. ప్రేక్షకుల కరతాళ ధ్వనుల మధ్య నిర్వాహకుల వేదిక మీదకి వచ్చి మాట్లాడారు. ఇది నాట్యకారిణి లక్ష్మీగారి తొలి ప్రదర్శన. మీకు తెలియని విషయం ఏమిటంటే ఆమెకు చిన్నతనంలోనూ పోలియో సోకి ఒక కాలు పాక్షికంగా చచ్చుబడిపోయింది. అయినా అకుంఠిత దీక్షతో ప్రేక్షకులు కనిపెట్టలేనంత గొప్పగా నాట్యం చేశారు.
లక్ష్మి గారు వేదిక మీదకు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అని ఆమె ముగించకుండానే సభలో కూర్చున్న వారు అందరూ గౌరవపూర్వకంగా నుంచుని చప్పట్లు కొట్టారు. లక్ష్మి మాట్లాడటం మొదలుపెట్టింది. అందరికీ నమస్కారం. ఒక కృత్రిమ కాలుతో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోధించిన అరుణిమ సిన్హా గారి కంటే కానీ నా నాట్య మయూరి సుధాచంద్రన్ గారి కంటే నేను గొప్పదాన్ని కాదు. అయితే శారీరక లోపం చిన్నదో పెద్దదో ఉన్న నా సోదర సోదరీమణుల తరపున నాలుగు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. నా పేరు లక్ష్మి. నేను ఒక లేడి పిల్లలా పరుగెత్తాలని నా తల్లిదండ్రులు ఎంత ఆశపడ్డారో నాకు పోలియో సోకిందని తెలిసాక అంతే నిరాశను నాలో నింపారు. పెరుగుతున్న వయసులో స్కూల్లో నా తోటి విద్యార్థులు నన్ను అవహేళన చేస్తుంటే బాధను ఎవరికీ చెప్పుకోలేక తెలియక లోపాలే దిగమిందుకున్నారు. నాకు చిన్నతనం నుండి భరతనాట్యం నేర్చుకోవాలని ఉండేది. కానీ మా టీచర్లు నన్ను ప్రోత్సహించేవారు కాదు. నేను పడిపోతాననో లేక సరిగా నృత్యం చేయలేననో భయంతో నన్ను దూరంగా ఉంచేవారు. ఈ భయాలు, నిరుత్సాహాలు, అవమానాల మధ్య పెరిగిన నాకు కాళ్ళు సవ్యంగా ఉన్నవారు చేసేవి అన్నీ నేను ఎందుకు చేయలేను అని కసిగా ఉండేది. నాకు అప్పటికీ ఇప్పటికీ నా మీద ఎవరూ సానుభూతి చూపించడం నచ్చదు. ఈరోజు నేను మీ ముందు ఉండి మాట్లాడుతున్నానంటే ముఖ్య కారణం ఇద్దరు వ్యక్తులు. వారికి ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అవుతుంది. ఒకరు శిరీష్. అడగకుండానే అతను నా ఆశని, ఆశయాన్ని గౌరవించి నన్ను నాట్యం నేర్చుకునేందుకు ప్రోత్సహించాడు. రెండవ వ్యక్తి నా గురువు గారైన జయంతి గారు. ఆవిడ నా పేరు నమ్మకంతో ఎంతో ఓర్పుగా క్రమం తప్పకుండా ఆరు సంవత్సరాలుగా శిక్షణ ఇస్తూనే ఉన్నారు. అభినయానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ మొదట చిన్న చిన్న కాళ్ళ కదలికతో మొదలుపెట్టి నెమ్మదిగా కొంచెం కష్టమైన భంగిమల వరకు పెంచుతూ శిక్షణ ఇచ్చారు. నిజం చెప్పాలంటే ఈ శిక్షణకు ముందు కాలిబర్ సమాయనం లేనిదే నడవలేని నేను ఇప్పుడు కొన్ని పనులు స్వతంత్రంగా చేసుకోగలుగుతున్నాను. నాట్యాన్ని పోలియోతో జయించడానికి ఇది నా మొదటి అడుగునే చెప్పాలి. ఇక ముగించే ముందు ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు నా మనవి ఒకటి. మిమ్మల్ని మీలో ఒకరిగా భావించి మా ఆశయాలను గౌరవించి మాకు చేయూతనివ్వండి చాలు. ఉద్వేగం నిండిన కళ్ళతో శిరీషు, పశ్చాత్తాపం నిండిన కళ్ళతో లక్ష్మీ తల్లి తండ్రులు కొట్టిన చప్పట్లు ఇంకా మ్రోగుతూనే ఉన్నాయి. పోలియోని నాట్యంతో జయించవచ్చా? అవుననే చెప్తున్నారు నృత్య థెరపీని నిర్వహిస్తున్న సుచిత్ర గారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.